విశాఖలో జరుగుతున్నటువంటి ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రతిదీ కూడా ఇక నుంచి అమరావతి నుంచే మొదలవుతుంది, అంటే మనం సౌత్ ఇండియా నార్త్ ఇండియాని కలిపేది అమరావతి నుంచే మొదలవుతుందంటూ ఆయన మాట్లాడారు. అమరావతికి త్వరలోనే బుల్లెట్ ట్రైన్ వస్తుంది. అమరావతి తిరుపతి, అమరావతి ముంబై, అమరావతి చెన్నై బెంగళూరు లైన్లు అయితే కలుపుతూ బుల్లెట్ ట్రైన్ అయితే వస్తుంది. ఇక నుంచి సౌత్ ఇండియా నుంచి ఏదైనా సరే కేంద్రంగా అమరావతి ఉంటుంది అంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. దీని గురించి చాలా మంది నెటిజన్లు మరికొంతమంది చేస్తున్నటువంటి కామెంట్లు ఏంటంటే ఇదంతా గ్రాఫిక్స్ మాయ, ఇది రెండు వేల యాభై నాటికి పూర్తవుతుందో రెండు వేల నలభై నాటికి పూర్తవుతుందో పక్కన పెడితే సరైనటువంటి రోడ్ల వ్యవస్థ లేవు ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థను బాగు చేసి, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేసి, వర్షాలు పడితే నీరు ఎక్కడికక్కడ ఆగకుండా అవన్నీ కూడా సముద్రంలో కలిసిపోయే విధంగా త్వరితగతిన ఏర్పాట్లు చేస్తే మీరు అన్నటువంటి విధానంగా అన్నీ జరుగుతాయి. ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేసేసి అన్నిటిని డబ్బా కొట్టుకుంటే ఎట్లా, రోడ్లు బాగు చేయాలి కదా అని కొంతమంది అంటున్నారు. వాస్తవానికి మన ఆంధ్రప్రదేశ్లో రోడ్లు వ్యవస్థ చాలా వరకు బాగోలేదు. అంటే ఇప్పుడు ఏదో హైవేలు అంటే బాగుంటే బాగుండొచ్చేమో కానీ మనం దాన్ని చూసి మాత్రమే ఇచ్చేయలేం. పైగా ఒక్క ఆంధ్రప్రదేశ్ అని కాదు కానీ దేశం మొత్తం మీద కూడా హైవేలు పక్కన మినహాయిస్తే మిగతా రోడ్లన్నీ కూడా చెత్త చెత్తగా ఉంటున్నాయి. అంటే జనాల్లో కూడా మార్పు రావడం లేదు. డ్రైనేజీ వ్యవస్థ అలాగే ఉంది, అందులో కూడా కవర్లన్నీ పడేస్తున్నారు. మనం కూడా ఇల్లుల్ని కాలువల మీదకి తీసుకొచ్చి మరీ కడుతున్నాం. వర్షం వచ్చేసరికి మళ్ళీ మనమే గోల గోల చేస్తున్నాం. ఈ వ్యవస్థలు ప్రభుత్వాలు అసలు రోడ్లు గుంతలు పడితే పట్టించుకోవు. చెత్త ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. చెత్తకు ఒక డబ్బా పెడతాం, కానీ ఆ డబ్బాలో చెత్త నిండిపోయిన తర్వాత దాన్ని తీసుకెళ్లేది లేదు. పోనీ ఇంకొక డబ్బా పెడతారా? పెట్టరు. మనమైనా పోనీ ఆ డబ్బాలు వేస్తామా? వెయ్యం. ఇలా విసిరేస్తాం. ఇక్కడ నుండే బంతాట చేస్తుంటాం. అవేమో పందులు వస్తాయి, కుక్కలు వస్తాయి, చింపి బారి పడేస్తున్నాయి. దీనికి దేనికి పరిష్కారం ఉండదు. మొత్తం మన దేశంలో ఇంత చెత్త వ్యవస్థ ఇంకొకటి ఉండదు. అంటే చెత్త విషయంలో మన యొక్క వ్యక్తిగత క్రమశిక్షణ ఉండదు, అధికారుల్లో మార్పు ఉండదు. ఈ రెండు బాధ్యత వహించాలి. అంటే ప్రజలు బాధ్యత వహించాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ విషయంలో ప్రభుత్వం ప్రజలు ఇద్దరు కూడా నిర్లక్ష్యమే.